అగ్నిధ్రువం వార్తలకి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట మెయిన్ రోడ్ కూడలిలో జగ్గంపేట ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి జ్యోతుల నెహ్రూ ఆధ్వర్యంలో ప్రజాగళం సభ ఏర్పాటు చేశారు. ఈ సభకు ముఖ్య అతిథిగా మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొని సభను ఉద్దేశించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
అనుభవం ఉన్న వ్యక్తి నెహ్రూ, పోరాట యోధుడు నెహ్రూ, అనునిత్యం ప్రజల్లో ఉండే వ్యక్తి నెహ్రూ. అందుకని నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఒక్కొక్కసారి మంచి వ్యక్తిని కూడా మీరు ఆదరించకపోతే మనకు ఉపయోగం లేదు. చాగల్నాడు వచ్చిందంటే సమైక్య ఆంధ్రప్రదేశ్లో నా వెనకాన పడి తీసుకొచ్చాడు. పుష్కర వచ్చిందంటే పోలవరం ప్రాజెక్టు పూర్తి అవుతుంది, కానీ అయ్యే వరకు కూడా వెయిట్ చేయకుండా ఆ రోజుట్లోనే పుష్కర వచ్చింది. తర్వాత ఇప్పుడు పురుషోత్తపట్నం కూడా తీసుకొచ్చి ఆధునీకరణ కోసం ముందుకు పోయిన వ్యక్తి మన నెహ్రూ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఒకటే అడిగి హామీ ఇస్తున్నా మీకు. నాలుగు విషయాలు చెప్పాడు. ఒకటి, రిపేర్లో పడిపోయిన అన్ని లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ మళ్ళీ ప్రారంభించే బాధ్యత మాది. విద్యకు ప్రాధాన్యత ఇస్తాం. ఇక్కడ ఏమేం కాలేజీలు కావాలనో అన్ని కాలేజీలు పెట్టే బాధ్యత మాది. మీ ఆరోగ్యం కోసం అవసరమైతే ప్రభుత్వ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో బ్రహ్మాండంగా చేసి మెరుగైన ఆరోగ్యం కోసం వైద్య సేవలన్నీ అందించే విధంగా ఆసుపత్రులు తీసుకొచ్చే బాధ్యత మాది. ఇవన్నీ వచ్చిన తర్వాత ఉద్యోగాలు కా- ఉద్యోగాలు కావాలి, పెట్టుబడులు కావాలి. తమ్ముళ్ళు ఉద్యోగాలు కావాలంటే, జాబ్ కావాలంటే జాబ్ కావాలంటే మా కూటమి రావాలి.